ఐదేళ్లలో కనీసం జగన్ను కలిసే అవకాశం రాలేదని తిరువూరు మాజీ ఎమ్మెల్యే రక్షణనిధి ఆవేదన వ్యక్తం చేశారు. ఐప్యాక్ను నమ్ముకొని MLAలను జగన్ దూరం చేసుకున్నారని అన్నారు. జగన్ ఘోర పరాభవానికి ప్రధాన కారణం సలహాదారులేనని దుయ్యబట్టారు.
నువ్వు ఓడిపోవడానికి ప్రధాన కారణం పార్టీ కార్యకర్తల్ని, పార్టీ కష్టపడడం గుర్తించకపోవడమే, ఎమ్మెల్యేలు గౌరవించమని కూడా మరి మీడియా ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. నిన్న చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా గెలిపించుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఒక ఎంపీ గారు ఫ్లైట్కి అవకాశం ఉందా లేదా, నీ పరిస్థితి ఏంటి అని కూడా అడగడం కూడా జరిగింది. పదేళ్ల ఏ రోజు కూడా పిలిచి నియోజకవర్గానికి నేనేమి ఇవ్వాలి, అక్కడ ఏమేమి పెండింగ్ ఉన్నాయి, నీ పరిస్థితి నేను అడిగినటువంటి దాఖలాల్లో మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉన్నటువంటి సలహాదారులు పెట్టుకున్నాడు ఒక అరవై మందిని. ఎందుకు పెట్టుకున్నాడో తెలీదు, వాళ్ళు ఏం సలహాలు ఇస్తారో తెలీదు, మరి అసలు ఈయన ఏం చేస్తారో తెలీదు. మేమందరం గెలిచి ముఖ్యమంత్రి ఎన్నుకుంటేనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మాతో మాట్లాడితే నీకు టైం దొరకట్లేదని నేను అడుగుతున్నాను. ఈ రోజున బాధతో అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారిని. అందుకనే ప్రజలు తగిన తీర్పు ఇచ్చారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.